హలో గైస్, చాలా రోజుల తర్వాత ఈ వీక్ నేను ఒక మంచి సినిమా చూశాను. అదే the great pre wedding show. Cinema చిన్నదే కావచ్చు, కానీ ఇచ్చిన కిక్ మాత్రం చాలా పెద్దది. అసలు కథ ఏంటంటే, ఈ మధ్య ట్రెండింగ్లో ఉన్న ప్రీ వెడ్డింగ్ షూట్ చుట్టూ అల్లిన ఒక సింపుల్ కథ ఇది. మన హీరో రమేష్ ఒక చిన్న పల్లెటూరు ఫోటోగ్రాఫర్. ఊళ్ళో బెస్ట్ ప్రీ వెడ్డింగ్ షూట్ చేయాలని ఒక పెళ్లి జంట అతనికి పని ఇస్తుంది.
మనం కూడా ఇలాంటి వీడియోనే చేయించుకుంటున్నాం.
ఉమ్.
మంచి ఫోటోగ్రాఫర్ని చూడాలి ఇప్పుడు. మండలం మొత్తంలోనే నంబర్ వన్ ఫోటోగ్రాఫర్ని ఎతకాల.
అయితే తన అసిస్టెంట్ రాము చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల ఆ మెమరీ కార్డు పోతుంది. మెమరీ కార్డు పోయిందని తెలిస్తే పెళ్లి ఆగిపోతుంది, పరువు పోతుంది అని భయపడి రమేష్ ఆ పెళ్లిని ఆపడానికి పడే తంటాలు, ఆ తర్వాత జరిగే సరదా గందరగోళమే ఈ సినిమా. ఎంత సింపుల్ పాయింట్, కానీ ఎంత ఎంగేజింగ్గా ఉందో. నిజం చెప్పాలంటే ఒక సినిమా హిట్ కావాలంటే పెద్ద పెద్ద సెట్స్, ఎలివేషన్స్, అనవసరమైన సాంగ్స్, పెద్ద పెద్ద ఫైట్స్ ఉండాల్సిన అవసరం లేదు. మంచి రైటింగ్, అద్భుతమైన కథనం ఉంటే చాలు. ఈ సినిమా అదే నిరూపించింది. ఈ సినిమాలోని కామెడీ కూడా చాలా క్లీన్గా ఉంటుంది. డబుల్ మీనింగ్ డైలాగులు ఉండవు, హడావుడి ఉండదు. కథలోని సందర్భాల నుంచి, పల్లెటూరి అమాయకత్వం నుంచి పుట్టుకొచ్చే నవ్వులే ఇవి. రమేష్ పెళ్లి ఆపడానికి చేసే ప్రయత్నంలో ప్రతిదీ నవ్వుల పంటే. ఇంకా యాక్టర్స్ పర్ఫార్మెన్స్ విషయానికొస్తే రమేష్ క్యారెక్టర్లో తిరువూర్ మళ్ళీ ఒకసారి న్యాచురల్ యాక్టింగ్ అంటే ఏంటో చూపించారు. భయం, ప్రేమ, ఆందోళన అన్ని ఎమోషన్స్ చాలా న్యాచురల్గా పలికించారు. రాము క్యారెక్టర్లో మాస్టర్ రోహన్ మెయిన్ హైలైట్ అని చెప్పాలి. తన అమాయకత్వం, కామెడీ టైమింగ్తో కొన్ని సీన్లలో హీరోని కూడా డామినేట్ చేశాడని చెప్పొచ్చు. రాము పాత్రలో ఇతను ఒదిగిపోయిన తీరు చాలా అద్భుతం.
అసలు నువ్వు మనిషి పుట్టుకే పుట్టావురా.
కొంచెం అల్లం చట్నీ నాకు కూడా ఉంచు.
ఇంకా టీనా శ్రావ్య, ఈ అమ్మాయిని మనం ఆల్రెడీ కమిటీ కుర్రాళ్ళు సినిమాలో చూసేసాం. పక్కింటి అమ్మాయిలా చాలా సహజంగా, బ్యూటిఫుల్గా కనిపించింది. తన క్యారెక్టర్ వరకు తను చాలా బాగా యాక్ట్ చేసింది. వీరితో పాటు ఇంకో క్యారెక్టర్ కోసం కూడా మాట్లాడుకోవాలి. అదే పెళ్ళికొడుకు ఆనంద్గా యాక్ట్ చేసిన నరేంద్ర రవి. పెళ్ళికొడుకుగా ఈయన నటన కూడా చాలా బాగా పండింది. నేనైతే సర్ప్రైజ్ అయ్యాను. డైరెక్టర్ రాహుల్ శ్రీనివాస్ గారు శ్రీకాకుళం యాసను, అక్కడ వాతావరణాన్ని చాలా న్యాచురల్గా చూపించారు. మన చుట్టూ ఉన్న మనుషులు, మన ఊరి దృశ్యాలు చూస్తున్నట్టే అనిపిస్తుంది. ఫైనల్గా చెప్పాలంటే the great pre wedding show ఒక feel good rural comedy drama. Cinema మొత్తంలో ఉండే లైట్ హార్టెడ్ మూమెంట్స్ చూస్తున్నంతసేపు మన పెదాలపై చిరునవ్వు చెరగనివ్వవు. పక్కా ఫ్యామిలీతో కలిసి హాయిగా నవ్వుకునేందుకు ఈ సినిమా ఖచ్చితంగా చూడండి. మీరు ఈ సినిమా చూసారా? ఈ సినిమాలో మీకు బాగా నచ్చిన మూమెంట్స్ ఏంటి? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ రివ్యూలో కలుద్దాం.
ఇప్పుడు అర్జెంట్గా ఎక్కడికైనా వెళ్ళాలన్నా.
ఏ?
ఉమ్. అర్జెంట్ అన్నా.